నమస్కారం రైతు వారికి నమస్కారం. నేను కృష్ణ వాగుజీ గేడాం బిర్సా ముండా ఫార్మ్ హౌస్ రాజురా మహారాష్ట్ర చంద్రపూర్ డిస్టిక్. మన ఎస్ఆర్టీ ప్లా కాటన్ ప్లాట్. ఈ కాటన్ ప్లాట్కి ఆ, అరుణ్ పల్లప్ రెండు సంవత్స కిషోర్ పల్లప్ రెండు సంవత్సరాల నుంచి ఎస్ఆర్టీ టెక్నిక్తోని పొలం చేస్తున్నారు. అని కిషోర్తోని కిషోర్ ఫ్రెండ్ విజయ్ కుమార్ వీరు ఇవాళ పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజు మన కాటన్ ఎస్ఆర్టీ ప్లాట్కి విజిట్ చేస్తున్నారు వచ్చారు. అయితే ఈ ప్లాటు మొత్తం తిరిగి చూశారు, వరి పంట చూశారు, మన ఈ పంట చూశారు. సో నేను కిషోర్ని అడుగుతా, ఏ ఎట్లా ఉంది?
అందరికీ నమస్కారం. మా ఫ్రెండ్ విజయ్ని అలా తీసుకు చూపించడానికి తీసుకొచ్చాను. నేను రెండు సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాను. ఈ పద్ధతి బాగుంది. ఎందుకంటే ఇది ప్రతి సంవత్సరం మన ట్రాక్టరు, నాగలి, కల్టివేటర్ ఇవన్నీ రోటావేటర్ కొట్టే కంటే ఖర్చు పెరుగుతుంది. ఇది తక్కువ ఖర్చులో అయిపోతుంది ప్రతి సంవత్సరం. అందువల్ల నాకు ఇదే నచ్చింది. కూలీల ఖర్చు, అన్ని ఖర్చులు తక్కువ. వాళ్ళని పిలిచే అవసరం లేదు, లాస్ట్లో పిలుచుకోవచ్చు. ఈ పద్ధతి బాగుంది.
ఆ, నేను విజయ్ కుమార్ని అడుగుతా. విజయ్ కుమార్కి ఫస్ట్ సారి ఎస్ఆర్టీ ప్లాట్కి విజిట్ చేశారు ఇవాళ. ఇది వరకు దాకా ఎప్పుడు ఎస్ఆర్టీ ప్లాట్ చూడలేడు, ఇది ఫస్ట్ టైం. విజయ్ కుమార్ నేను ఇది అడుగుతా, మీరు వెనకటి కాలంలో తాతల కాలం నుంచి మనము పాత టెక్ పాత పొ- పొలం లెక్క మనం పనిచేసేదల్లా దీంట్లో ఏం మీకు అనుభవం వచ్చింది, దాని గురించి నేను విజయ్ కుమార్ని రెండు మాట్లాడుతాను.
పాత కొత్త ప- పాత పద్ధతులు అంటే మనం ట్రాక్టర్ పెట్టాలా, నాగలు దుక్కి దున్నాలా, లేబర్లు పిలవాలా, దీని అవసరం లేదు. ఒకసారి దుక్కి దున్నినామా, వేసినామా, ఆ కట్టల మీద మళ్ళీ పెట్టుకున్నామా చాలు. అదే ఎరువు అవుతుంది, అదే మంచి పద్ధతి, ఖర్చు తక్కువ అవుతుంది, దాంతోపాటు దిగుబడి కూడా మంచిగా వస్తుంది. సరే.
ధన్యవాదాలు రైతు వారికి.